హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మనకు ఆగస్టు నెలలో ఐదు పథకాలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉత్తర్వులను జారీ చేసింది. సో వీటికి సంబంధించి డేట్స్ కూడా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మనకు ఈ ఆగస్టు నెలలో మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరెవరు ఏ పథకం ద్వారా లబ్ధి అనేది ఏ తేదీలలో పొందబోతున్నారు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీ అయితే వస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనకు ఈ యొక్క ఆగస్టు నెలలో కొన్ని పథకాలను ఇంప్లిమెంట్ చేయడం కోసం అయితే మనకు ఆదేశాలు జారీ చేశారు. సో సూపర్ సిక్స్లో మనకు మొత్తంగా ఆరు పథకాలలో ఇప్పటికే రెండు పథకాలు అయితే అమలైపోయాయి. ఉచిత గ్యాస్ సిలిండర్ ఒకటైతే, ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు thallikivandanam స్కీమ్ను కూడా మనకు అమలు చేశారు. అయితే ఈ thallikivandanam పథకానికి సంబంధించి ఇంకా కొంతమందికి ఖాతాలలోకి డబ్బులు అయితే క్రెడిట్ అనేది కాలేదు. సో వాళ్ళకి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వన్ బై వన్ మనం చూసుకుంటూ వెళ్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆగస్టు ఒకటో తారీఖున మనకు ఒక రెండు పథకాలు అయితే ప్రారంభమవుతాయండి. ఈ రెండు పథకాలలో మొట్టమొదటిది వచ్చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారుడు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. అందులో భాగంగానే ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఒకటో తేదీన అంటే ఆగస్టు ఒకటో తారీఖున ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి స్పౌజ్ పెన్షన్లను అందించనున్నట్లు సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గురువారం అయితే ప్రకటించారు. లబ్ధిదారులకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇదైతే మనకు మొట్టమొదటిగా అమలు కాబోయే పథకం అన్నమాట. సో ఈ పెన్షన్లో ఈసారి మనకు కొత్తగా అయితే కొత్త పెన్షన్లు అయితే మనకు ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా లబ్ధిదారులకు అయితే అందిస్తూ ఉంది. ఇక ఈ యొక్క పెన్షన్లలో ఎవరైతే స్పౌజ్ పెన్షన్స్ ఉంటారో, అంటే మనకు భర్త చనిపోయి సో వితంతు పెన్షన్కి అప్లై చేసుకుంటారు కదా వాళ్ళకన్నమాట. సో నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రేషన్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో రేషన్ బియ్యం వచ్చేసి మనకు ఈసారి కూడా సేమ్ మనకు లాస్ట్ మంత్ లాగానే ఎవరైతే కార్డులో ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి ఐదు కిలోల చొప్పున బియ్యం అయితే పంపిణీ చేస్తారు. బియ్యంతో పాటు ఈసారి మనకు కందిపప్పు, అలాగే రాగులు, జొన్నలు, సజ్జలు ఈ నాలుగు రకాల చిరుధాన్యాలతో పాటు మనకు గతంలో ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్లో మనకు చింతపండు, నూనె ఇలాంటివన్నీ రేషన్ షాపుల్లో ఇచ్చారో సో సేమ్ అదే విధంగా ఇప్పుడు మనకు సబ్సిడీ రేట్లతో చింతపండు, నూనె, అలాగే కొన్ని రకాల పప్పులు ఇట్లాంటివన్నీ కూడా అయితే ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఈ ఆగస్టు నెలలో శ్రీకారం చుట్టి మనకు సెప్టెంబర్ మాసం నుంచి ఈ చింతపండు, పప్పు ఇవన్నీ కూడా తీస్తారు. అయితే ఈ నెల మాత్రం ఖచ్చితంగా కందిపప్పు, పంచదార, వీటితో పాటు మనకు రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ మీ ఏరియాను బట్టి మీకైతే ఇస్తారనమాట. ఇదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది అప్లికేషన్లు పెట్టుకున్నారండి. సో చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారు, బ్రదర్ మా రేషన్ కార్డు అనేది మేము అప్లై చేసుకున్నాము, ఇంకా మాకు ఎటువంటి అప్డేట్ అయితే లేదని అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళందరికి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్త రేషన్ కార్డులు అయితే మనకు ఈ ఆగస్టు నెలలోనే పంపిణీ అయితే చేస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులు మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారు అని అంటే మనకు ఆగస్టు ఇరవై ఐదు తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పంపిణీ అయితే కొనసాగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. క్యూఆర్ కోడ్తో అందించే కొత్త రేషన్ కార్డులపై నేతల ఫోటోలు కూడా ఉండవని చెప్పేసి ఆయన స్పష్టం అయితే చేశారనమాట. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనకు కొత్త కార్డు వచ్చేసి మనకు పీవీసీ కార్డు ఇస్తారన్నమాట. పీవీసీ కార్డు అనేది మనకు ఒక చిన్న మనకు పాన్ కార్డు లేదా ఏటీఎం కార్డు ఉంటుంది కదా, అంత సైజులో అయితే కార్డు అయితే వస్తుందన్నమాట రేషన్ కార్డు అనేది. దాంట్లో ఎలాంటి ఎవరి రాజకీయ నాయకుల ఫొటోస్ అయితే ఉండవు, జస్ట్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోటో అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క రేషన్ కార్డులు వచ్చేసి మనకు ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి మనకు ఆగస్టు నెల మనకు ముప్పై ఒకటో తారీఖు వరకు డైరెక్ట్గా ఈ యొక్క అన్ని కార్డులన్నీ కూడా అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లో, అన్ని ఏరియాలో కూడా మొత్తం అయితే మనకు ఇచ్చేస్తారన్నమాట. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడికి మనకు రెండు పథకాలు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయండి. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్ అండి. సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి డబుల్ బెనిఫిట్ అయితే రాబోతుంది. అంటే ఒక్కొక్కరి ఖాతాలోకి ఏడు వేల రూపాయల చొప్పున నేరుగా ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి వేయబోతున్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద రెండు వేల రూపాయలు అయితే వేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి నేరుగా ఐదు వేల రూపాయలు అయితే annadatasukhibhava స్కీమ్ కింద అయితే వేస్తుంది. ఇవి రెండు డబ్బులు కూడా పడాలి అంటే ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండి తీరాల్సిందే. సో వెబ్ ల్యాండింగ్ అనేది చాలా చాలా ప్రాముఖ్యంగా చేశారు. అర్హులకు సంబంధించినటువంటి ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులు కూడా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. సో మనకు ఈ నెల అంటే ఆగస్టు రెండో తారీఖున అయితే అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఈ డబ్బులు అనేది మొట్టమొదటిగా ఎవరెవరి ఖాతాల్లోకి రావడం జరుగుతుందని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో పేరు ఉంటుందో వారికి మాత్రమే వస్తాయి. అందులో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంకు సంబంధించి కౌలు రైతులకు డబ్బులు రావు, కానీ మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కౌలు రైతులకు డబ్బులు వస్తుంది. సో మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, మేము పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు చొప్పున ఇస్తుంది. సో రెండో విడత కింద వచ్చేసి మనకు ఐదు వేలు, మూడో విడత కింద వచ్చేసి మిగిలినటువంటి నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తుంది అనమాట రాష్ట్ర ప్రభుత్వం. మొత్తంగా మూడు విడతల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవయో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత కింద ఐదు వేల రూపాయలు ఆగస్టు రెండో తారీఖున అందరి ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో మనకు ఈ విధంగా అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తున్నటువంటి ఈ యొక్క స్కీమ్ అనమాట. సో అదేంటంటే ఫ్రీ బస్ పథకం అనమాట. సో ఈ యొక్క ఫ్రీ బస్ పథకం వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వితౌట్ టికెట్, అంటే టికెట్ తీసుకుని కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండానే ఫ్రీ బస్సు జర్నీ అనమాట ఇది. సో దీనికి వచ్చేసి మనకు పథకానికి పేరు కూడా అయితే పెట్టారండి. సో ఈ యొక్క పథకం పేరు వచ్చేసి స్త్రీ శక్తి. సో మనకు బస్సు ఎక్కిన తర్వాత మహిళలు టికెట్ అనేది ఇస్తారు. సో టికెట్ అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి అయితే మీరు చూడొచ్చు అనమాట క్లారిటీగా. సో మీరు టికెట్ అయితే మీకు ఏ విధంగా ఉంటుంది అనేది, సో మనకు టికెట్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఈ విధంగా మనకు టికెట్ అయితే ఉంటుంది. సో అక్కడ మీకు వచ్చేసి మొత్తం టికెట్ ధర వచ్చేసి నూట ఇరవై రూపాయలు ఉంటుంది. అంటే మీకు టికెట్ ఎంత అయితే అంత ఉంటుంది అనమాట. ఇక్కడ నేను టికెట్లో చూపించాను కదా అదనమాట. సో ప్రభుత్వం రాయితీ వచ్చేసి ఫుల్ అమౌంట్ ఉంటుంది, చెల్లించవలసింది జీరో ఉంటుంది అనమాట. సో మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా చెల్లించాల్సినటువంటి పని లేదు. ఫ్రీగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో టికెట్ అయితే మనకు ఆ విధంగా అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీన్ని మనకు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి ప్రారంభమయ్యే ఉచిత బస్సు స్కీమ్ పైన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ అధికారులతో సమీక్ష అయితే చేశారనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసినటువంటి ఏదో ఒక ఐడి కార్డు చూపించి మహిళలు ఫ్రీగా ప్రయాణించవచ్చని తెలిపారు. అటు ఈ పథకం ద్వారా మహిళలు Palle Velugu express, metro express, city ordinary బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చని సంస్థ ఎండి ద్వారకా తిరుమలరావు అయితే అన్నారనమాట. సో ఇది నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి కూడా ఫ్రీగా అయితే వెళ్ళడానికైతే అవకాశం అయితే కల్పిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో మొత్తంగా మనకు దీన్ని ఆగస్టు పదిహేనో తారీఖున మనకు దీన్ని స్టార్ట్ అయితే చేస్తారు. సో మనకు పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్లు, మెట్రో సిటీ, అలాగే మనకు మెట్రో ఎక్స్ప్రెస్ ఈ యొక్క అన్నింటిలో కూడా అయితే మనకు అవైలబిలిటీలుగా తీసుకొస్తారన్నమాట. అయితే ఈ పథకంతో పాటుగా ఈ పథకం మనకు ఇంప్లిమెంట్ చేస్తే మనకు ఆటో డ్రైవర్లు అయితే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆటో డ్రైవర్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు మరో కొత్త పథకాన్ని అయితే ప్రారంభించిందండి.
సో ఆటో డ్రైవర్ల కోసం వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క సంవత్సరంలో ఒకసారి పదివేల రూపాయలు లాస్ట్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఇచ్చిందో సో సేమ్ అదే విధంగా ఎవరైతే ఈ యొక్క ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పదివేల రూపాయలు స్కీమ్ అనేది ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రణాళికలు సిద్ధం చేసిందనమాట. సో మొత్తంగా మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈ యొక్క ఆటో డ్రైవర్లకు కూడా అయితే పదివేల రూపాయల స్కీమ్ అయితే రాబోతుంది. అయితే సొంతంగా ఈ యొక్క ఆటో డ్రైవర్లకు పథకం సంబంధించి చూసుకున్నట్లయితే సొంతంగా బండి అయితే ఉండాలి, లైసెన్స్ ఉండాలి, బండి కాగితాలన్నీ కూడా ఫోర్స్లో ఉండాలి. అంటే పొల్యూషన్ కావచ్చు, అలాగే మీకు సంబంధించినటువంటి ఆర్సీ కావచ్చు, అలాగే బండికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కావచ్చు. సో మొత్తం టోటల్గా అయితే అన్ని పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉండాలి ఆటోకి. తర్వాత లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఈ యొక్క ప్రాబ్లమ్స్ చలాన్స్ అన్నిటి కూడా ఆటోల మీద పెండింగ్ లేకుండా చూసుకొని ఉండాలి. అప్పుడే ఆ యొక్క ఆటో డ్రైవర్లకు నేరుగా ఈ పథకం అయితే వర్తిస్తుందన్నమాట. సో ఈ యొక్క ఆటో డ్రైవర్లకు చేయూతనిచ్చే విధంగా పదివేల రూపాయలు అయితే దాన్ని కూడా శ్రీకారం అయితే ఈ ఆగస్టు మాసంలోనే చుడతామని చెప్పేసి, ఎందుకంటే ఫ్రీ బస్ అనేది స్టార్ట్ అయిన వెంటనే ఇది మనకు ఇష్యూస్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీని వెంటనే అయితే మనకు ఇంప్లిమెంట్ అయితే చేస్తారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మనకు ఊహించని శుభవార్త చెప్పింది. ఈ యొక్క ఆగస్టు నెల చివరి వారంలో ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హుల లిస్టు అయితే వెల్లడించి వచ్చే నెలలో ఈ పథకాన్ని అయితే మేము పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వన్ బై వన్ ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలలో ఒక్కొక్కటిగా అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఈ విధంగా మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఐదు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. సో మనకు ఇప్పుడు ఏదైతే లాస్ట్ మంత్ మనకు పథకాన్ని స్టార్ట్ చేశారో ఆ పథకం సంబంధించి అంటే తల్లికి వందనం ఎవరైనా ఇంకా అర్హులు ఉంటే వీళ్ళందరికీ కూడా ఆగస్టు తొలి వారంలోనే పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ అమౌంట్ అంతా కూడా అయితే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ విద్యార్థులకి, ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, అలాగే మనకు ఒకటో తరగతిలో జాయిన్ అయినటువంటి వారికి ఇంకా కొంతమందికి డబ్బులు అయితే క్రెడిట్ అనేది కాలేదు. సో అటువంటి వారందరినీ కూడా అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తున్నారు. డిస్క్రిప్షన్స్లో లింక్స్ ఇస్తాను, వాటి ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఆ యొక్క లింక్స్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, విద్యార్థులు, అలాగే మనకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.